Pawan కళ్యాణ్ గారి తెనాలి పర్యటన అయితే రద్దయింది. ప్రస్తుతం 2024 ఎన్నికల ప్రచారంలో భాగంగా వరుసగా 3 రోజుల పాటు పిఠాపురంలో పర్యటించారు. పిఠాపురంలో ప్రజలను కలుసుకున్నారు, కొన్ని హామీలు ఇచ్చారు. అయితే నెక్స్ట్, ఎందుకంటే Janasena లో మొదటి నుంచి కూడా ఫస్ట్ Pawan కళ్యాణ్ అయితే సెకండ్ ఇంకా ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్, వేరే ఛాన్స్ అయితే లేదు. అందుకే పిఠాపురం నుంచి సడన్గా ఆయన తెనాలి వచ్చి ఇక్కడ పర్యటన చేస్తారు. తెనాలిలో ఎటువంటి హామీలు ఇస్తారు, నాదెండ్ల మనోహర్కి మద్దతుగా ఆయన చేసే ప్రచారం ఎలా ఉంటుంది ఏంటని అనుకున్న టైంలో ఇంకా ఆల్మోస్ట్ మరికొద్ది గంటల్లో ప్రచారం ప్రారంభమవుతుంది అనుకున్న టైంలో Janasena కార్యాలయం నుంచి అఫీషియల్గా ఒక ప్రకటన అయితే వచ్చింది. ఈరోజు పర్యటనలో ఆయన పాల్గొనడం లేదు, Pawan కళ్యాణ్ గారు పర్యటన రద్దయింది అనేది దానికి సంబంధించి ఇప్పటికే ముందుగా అన్ని ఏర్పాట్లు అయితే చేసేశారు ఆ కార్యక్రమానికి సంబంధించి. కానీ ఇప్పుడు చివరి నిమిషంలో క్యాన్సిల్ అవ్వడం, గత కొద్ది రోజులుగా వరుసగా ప్రజల్లో ఉండడం, ఆయన బిజీ బిజీగా గడుపుతున్న దాదాపు 34 కిలోమీటర్లు పర్యటించారు ఈ 3 రోజుల్లో. ఈ నేపథ్యంలోనే కాస్తంత అనారోగ్యం రావడం, ఆయనకి హెల్త్ బాగాలేదని ఆల్రెడీ నిన్నటి నుంచి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలోనే పర్యటన రద్దు అయిందని తెలుస్తోంది.